కింది పట్టికలోని ప్రకృతి వికృతి పదాలను గుర్తించి వేరు చేసి రాయండి. ఇక్కడ ప్రకృతి పదం ఇచ్చిండ్రు, వికృతి పదం ఇచ్చిండ్రు. ఒకటి ఎగ్జాంపుల్, విద్య అంటే విద్యే. ఏంటి విద్య? ఇక్కడ ఉంది విద్య అంటే విద్యే. నెక్స్ట్ రాత్రి, రాత్రి. నెక్స్ట్ దీనికి వికృతి రాతిరి. నెక్స్ట్ భక్తి, భక్తి. గౌరవం, గౌరవం అంటే గారవం. ఇక్కడుంది గారవం. ఆహారం, ఆహారం అంటే ఓగిరం. ఇక్కడ గారవం రాయలేదు, సారీ, ఇక్కడ ఓగిరం. కింది వాటికి పర్యాయ పదాలు రాయండి. చెట్టు అంటే వృక్షం, తరువు, మహీరుహం, మహీరుహం. పాదము, చరణము, అడుగు, పద్యపాదం. శరీరం, దేహం, కాయం, తనువు. కింది పట్టికలోని వాక్యాలలో క్రియాభేదాలను గుర్తించి రాయండి. ఏంటి ఇక్కడ వాక్యం ఇచ్చిండ్రు, అసమాపక్రియ, సమాపక్రియ. ఉదాహరణ చూద్దాం. ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు కదా, సీత బజారుకు వెళ్ళి బొమ్మ కొంది. ఇందులో అసమాపక్రియ వచ్చేసి వెళ్ళి, సమాపక్రియ వచ్చేసి కొన్నది. అసమాపక్రియ అంటే క్రియ పూర్తి కాలేదని తెలిపితే అది అసమాపక్రియ, క్రియ పూర్తయిందని తెలిపితే అది సమాపక్రియ. క్రియ అంటే ఏంటి? పని. పని పూర్తయిందని తెలుపుతేనేం పోయి సమాపక్రియ, పని పూర్తి కాలేదని తెలుపుతేనేం పోయి అసమాపక్రియ. ఇప్పుడు చూద్దాం. రాజు పద్యం చదివి భావం చెప్పాడు. ఇక్కడ అసమాపక్రియ ఏది? చదివి. సమాపక్రియ వచ్చేసి చెప్పాడు.
వాణి బొమ్మ గీసి రంగులు వేసింది. ఇందులో అసమాపక్రియ గీసి, సమాపక్రియ వచ్చేసి వేసింది. కావ్య మెట్లు ఎక్కి పైకి వెళ్ళింది. ఎక్కి అనేది అసమాపక్రియ, వెళ్ళింది అనేది సమాపక క్రియ. రంగయ్య వచ్చి వెళ్ళాడు. వచ్చి అనేది అసమాపక్రియ, వెళ్ళాడు అనేది సమాపక క్రియ. వాళ్ళు అన్నం తిని నీళ్లు తాగారు. తిని అసమాపక్రియ, తాగారు అనేది సమాపక క్రియ. తిని అనేది అసమాపక క్రియ, తాగారు అనేది సమాపక్రియ. అసమాపక్రియ అంటే క్రియ పూర్తి కాలేదు. క్రియ అంటే ఏంటి? పని కదా. పని పూర్తి కాలేదని తెలుపుతుంది అసమాపక్రియ. పని పని అంటే క్రియ కదా, క్రియ పూర్తయిందని తెలుపుతుంది సమాపక్రియ. సంశ్లిష్ట వాక్యం. కింది వాక్యాలు చదవండి, కలిపి రాసిన విధానం పరిశీలించండి. ఏంటి? గీత బజారుకు వెళ్ళింది, గీత కూరగాయలు కొన్నది. గీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొంది. సంశ్లిష్ట వాక్యం అంటే ఏంది? ఒక వాక్యంలో అంటే ఇచ్చిన వాక్యంలో ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలుండి ఒక సమాపక్రియ ఉంటే దాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఇందులో కర్త అనేది పునరుక్తం కాదు. ఏంటి? గీత బజారుకు వెళ్ళింది, గీత కూరగాయలు కొంది. మొదటి వాక్యంలో ఏముంది? గీత బజారుకు వెళ్ళింది. ఇక్కడ వచ్చేసేమో గీత బజారుకు వెళ్ళి. మొదటి వాక్యంలో ఉన్న సమాపక్రియ ఇక్కడ అసమాపక్రియగా మారుతుంది. గీత కూరగాయలు కొంది. రెండో వాక్యంలో ఏముంది? గీత కూరగాయలు కొన్నది. కొన్నది అనే సమాపక్రియ ఇందులో సమాపక్రియగానే ఉంటుంది. ఇక్కడ గీత అనేది ఏంటి? కర్త. ఇక్కడ కర్త అనేది మళ్ళీ రాదు, పునరుక్తం కాదు. క్రింది వాక్యాలను కలిపి రాయండి. విమల వంట చేస్తుంది, విమల పాటలు వింటుంది. విమల వంట చేస్తూ పాటలు వింటుంది. అమ్మ నిద్ర లేచింది, అమ్మ ముఖం కడుక్కుంది. అమ్మ నిద్ర లేచి ముఖం కడుక్కుంది. రవి ఊరికి వెళ్ళాడు, రవి మామిడి పండ్లు తెచ్చాడు. రవి ఊరికి వెళ్ళి మామిడి పండ్లు తెచ్చాడు. ఇవేంటి? సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యం అంటే ఇచ్చిన వాక్యంలో ఒకటి, ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒక సమాపక్రియ ఉంటే దాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఇక్కడ కర్త అనేది పునరుక్తం కాదు. ఇదేంటి? ఇగో ఇక్కడ వెళ్ళి అనేది ఒకటే అసమాపక్రియ వచ్చింది. ఇక్కడ సమాపక్రియ అలాగే ఉంది. కర్త అనేది మళ్ళీ పునరుక్తం కాలేదు. క్రింది వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా రాయండి. రజిత అన్నం తిన్నది, రజిత బడికి వెళ్ళింది. రజిత అన్నం తిని బడికి వెళ్ళింది. వాళ్ళు రైలు దిగారు, వాళ్ళు ఆటో ఎక్కారు. వాళ్ళు రైలు దిగి ఆటో ఎక్కారు. రాజన్న లడ్డూలు తెచ్చాడు, రాజన్న అందరికీ పంచాడు. రాజన్న లడ్డూలు తెచ్చి అందరికీ పంచాడు. నెక్స్ట్ సంయుక్త వాక్యం. క్రింది వాక్యాలు చదవండి, కలిపి రాసిన విధానం పరిశీలించండి. రైలు వచ్చింది, చుట్టాలు రాలేదు. ఇక్కడ ఏముంది? రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. సంయుక్త వాక్యం అంటే ఏంటంటే ఇచ్చిన పదాల్లో అనుసంధాన పదాలు వస్తే దాన్ని సంయుక్త వాక్యం అంటారు. ఏంటి? ఈ పదాలు ఇలాగే ఉంటాయి కానీ మధ్యలో అనుసంధాన పదాలు అంటే ఏంటి? కంటే, కాబట్టి, కావున, అందువల్ల అనే పదాలు వచ్చి చేరుతాయి. వీటిని సంయుక్త వాక్యాలు అంటారు. ఈ పదాలు ఇలాగే ఉంటాయి కానీ వీటి మధ్యలో అనుసంధానంగా వేరే పదాలు వచ్చి చేరుతాయి. వాటినే సంయుక్త వాక్యాలు అంటారు. ఇప్పుడు చూద్దాం. వర్షాలు కురిశాయి, పంటలు బాగా పండాయి. వర్షాలు కురిశాయి కాబట్టి పంటలు బాగా పండాయి. ఇక్కడ వాక్యం అనేది ఏమైనా మార్పు జరిగిందా? ఏం రాలేదు. ఇక్కడ కాబట్టి అనే పదం వచ్చి చేరింది. అంటే ఏంటి సంయుక్త వాక్యం అంటే ఇచ్చిన పదాలు అలాగే ఉంటాయి, అనుసంధానంగా వేరే పదాలు వచ్చి చేరుతాయి. అంటే అనుసంధాన పదాలు అంటే కంటే, కాబట్టి, కావున, అందువలన మొదలగునవి ఉంటాయి. వీటినే సంయుక్త వాక్యాలు అంటారు. అతనికి కనిపించదు, అతడు చదవలేడు. అతనికి కనిపించదు, కాబట్టి చదవలేడు. ఇక్కడ ఏమైనా మార్పులు వచ్చినాయా? క్రియలో కూడా మార్పు రాలేదు. ఇక్కడ అనుసంధాన పదాలు వచ్చి చేరినాయి అంతే. కింద సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చి రాయండి. వారు గొప్పవారు, వారు తెలివైన వారు. వారు గొప్పవారు మరియు తెలివైనవారు. సుధా మాట్లాడదు, సుధా చేసి చూపిస్తుంది. సుధా మాట్లాడదు కానీ చేసి చూపిస్తుంది. మేము రాము, మేము తేలేము. మేము రాము కాబట్టి తేలేము.